అందరికీ నమస్కారం అండి. మనకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. పొద్దున్నే గనక ఎవరి మొహం చూసినట్లయితే ఏం జరుగుతుంది? ఒకవేళ ఆ రోజు గనక ఏదైనా అనుకున్న పనులు బాగా నెరవేరిపోయి బాగా కలిసి వస్తే, అబ్బా ఈరోజు ఎవరి మొహం చూసామో చాలా బాగా కలిసి వచ్చింది అనుకుంటాము. అలాగే ఒకవేళ ఏదైనా చెడు గనక జరిగినట్లయితే పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసామో ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటాము. అయితే చాలామందికి పొద్దున్నే ఎవరి మొహం చూస్తే మంచి జరుగుతుంది, ఏవి చూస్తే మంచి జరగదనే విషయాల్లో ఒక క్లారిటీ ఉండదు. ఈరోజు మనం మన వీడియోలో పొద్దున్నే నిద్రలేవగానే ఏం చూస్తే మంచి జరుగుతుంది, ఏవి చూడకూడదు అన్న విషయాల గురించి తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సాధారణంగా చాలామందికి ఉదయం లేచిన వెంటనే దేవుని చిత్రపటం చూసే అలవాటు ఉంటుంది. ఉదయం లేవగానే దేవుని పటం చూడడం చాలా మంచిది. ఇలా ఉదయమే దేవుడి పటం చూడడం వలన చాలా మంచి జరుగుతుంది. ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులను కళ్ళ ముందు పెట్టుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరీ, ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే తప్పకుండా ఆ రోజంతా మంచే జరుగుతుంది. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉదయం నిద్రలేవగానే తులసి మొక్కను గనక చూసినట్లయితే అదృష్టం వరిస్తుంది. తులసి మొక్క ఎవరింట్లో ఉంటుందో వారింట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే తులసి మొక్క విష్ణుదేవుడికి చాలా ఇష్టమైన మొక్క, లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం అని కూడా అంటారు. అందువలన ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను గనక చూసినట్లయితే తప్పకుండా మేలు జరుగుతుంది. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత వేదమంత్రాలు చదువుతున్న బ్రాహ్మణ్ణి చూస్తే ఆ రోజు చాలా మంచి జరుగుతుంది. మీరే పని చేపట్టినా కూడా తప్పకుండా విజయంగా పూర్తవుతాయి. ఉదయం నిద్రలేవగానే బంగారాన్ని కానీ ఉదయిస్తున్న సూర్యుడిని కానీ చూసినట్లయితే ఇక ఆ రోజు మీకు తిరిగే ఉండదు. ఉదయం నిద్రలేచిన వెంటనే దేవుడి చిత్రపటాలు చూసినట్లయితే తప్పకుండా కలిసిస్తుంది. ఎలాంటి కష్టాలు రాకుండా దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. ఆవుని హిందువులు గోమాతగా పూజిస్తారు. గోమాతలో అనేక మంది దేవతలు, దేవుళ్ళు ఉంటారు. అందువలన ఉదయమే గోమాతను చూసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ గోవును చూసే అవకాశం లేకపోయినట్లయితే కనీసము గోమాత చిత్రపటాన్ని చూసినా కూడా అంతే మేలు జరుగుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అరచేతిలో సరస్వతితో పాటు బ్రహ్మ, లక్ష్మీదేవి కూడా మన అరచేతిలో నివసిస్తూ ఉంటారు. ఎవరైతే ఉదయం నిద్రలేచిన వెంటనే అరచేతులు చూసుకుంటారో వారింట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి.
ఉదయం నిద్ర లేవగానే పాలు, పెరుగు మొదలైనవన్నీ చూసినట్లయితే చాలా మంచిది. ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తే ఆ రోజు చాలా శుభప్రదంగా జరుగుతుంది. చాలామంది నిద్రలేచిన వెంటనే గోడ గడియారాలను చూస్తూ ఉంటారు. టైం ఎంతైందో అని తెలుసుకొని మేల్కొంటారు. ఇది ఒక రకంగా మంచిదే అయినా పాడైపోయిన పగిలిపోయిన గడియారాలను చూడటం చాలా అశుభము. అందువలన ఇంట్లో పాడైపోయిన గడియారాలు కానీ ఆగిపోయిన గడియారాలు కానీ ఉన్నట్లయితే వాటిని వెంటనే తీసేయాలి. ఒకవేళ వాటిని కనుక చూసినట్లయితే ఆ రోజంతా చెడు జరిగేలా చేస్తుందని వాస్తు పండితులు చెప్తుంటారు. కొంతమంది తమ ఇళ్లలో జంతువుల చిత్రాలు పెట్టుకుంటారు. ఉదయం నిద్రలేచిన వెంటనే జంతువుల ఫోటోలను చూడకూడదు. వాటిని గనక చూసినట్లయితే ఆ రోజంతా వివాదాలు, గందరగోళాలతో గడిచిపోతుంది. అందువలన మీరు పడుకునే గదిలో జంతువుల యొక్క చిత్రపటాలు పెట్టుకోకుండా ఉండటమే మంచిది. ఉదయం ఇంటిని శుభ్రం చేయకుండా టిఫిన్ తినటం చేయకూడదు. ఎంత ఉదయాన్నే బయటికి వెళ్లాల్సి వచ్చినా సరే ఇంటిని శుభ్రం చేసుకొని బయట కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకున్న తర్వాతనే ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. ఎవరైనా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత పాచి పని చేసుకోవటము, ఇల్లు శుభ్రం చేసుకోవటం లాంటి పనులు చేయకూడదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే స్నానం చేసిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఈ పరిహారం చేసినట్లయితే ఎప్పుడూ లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసుకొని కళ్ళాపు చల్లి ముగ్గులు తీర్చిదిద్దాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టడము, గడపకు పసుపు కుంకుమ రాయటం లాంటివి చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచే ఇంట్లో ప్రవేశిస్తుంది. అందువలన ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడిని స్మరిస్తూ ఇంటి ప్రధాన ద్వారాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శుక్రవారం ఉదయం నిద్రలేవగానే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత తలంటి స్నానం చేయాలి. తరువాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎర్రటి పూలతో అలంకరించి పూజ చేసిన తరువాత ఐదు కర్పూర బిళ్ళలను ఎర్రటి వస్త్రంలో కట్టాలి. ఇలా మూటగట్టిన కర్పూర బిళ్ళలు లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి ధూపదీపాలతో వస్త్రాన్ని పూజించాలి. ఇలా పూజిస్తున్న సమయంలో ఆర్థిక కష్టాలు తొలగిపోవాలని, అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలని ప్రార్థించాలి. ఇలా పూజ చేసిన తర్వాత మనం కర్పూర బిళ్ళలో కట్టిన మూటను తీసుకెళ్ళి మనం ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటామో ఆ బీరువాలో పెట్టాలి. ఇలా చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చాలామంది ఉదయం నిద్రలేవగానే అద్దంలో మొహం చూసుకుంటూ ఉంటారు. ఇలా పొద్దున్న లేవగానే అద్దంలో మొహం చూసుకోకూడదు. నిద్ర లేచిన వెంటనే అద్దంలో మొహం చూసుకోవటము, జుట్టును దువ్వుకోవటం చేయకూడదు. నిద్ర లేవగానే అద్దంలో ముఖం చూసుకున్నట్లయితే చాలా అరిష్టము. అలాగే పొద్దున్నే జుట్టు దువ్వుకోవటం వల్ల దురదృష్టం కలుగుతుంది. ఈ రెండు పనులు ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. ఇది ఎంత మాత్రమూ మంచిది కాదు. ప్రతిరోజు ఉదయము నిద్రలేచిన తర్వాత స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాతనే జుట్టు దువ్వుకోవటం లాంటి పనులు చేయాలి.
తులసి ఆకులను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి దాన్ని డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఖాళీ అవ్వకుండా నిండుగా ఉంటుంది. అన్ని రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తులసి ఆకులను పర్సులో పెట్టుకున్నట్లయితే మీ పర్సు ఎప్పుడూ కూడా డబ్బుతో నిండి ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా మనం ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులు చూడాలి, ఏ వస్తువులు చూడకూడదు అన్న విషయాలు తెలుసుకొని ఆ వస్తువులను కనుక మనము చూసినట్లయితే తప్పకుండా మీ ఇంటి మీద లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.